నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు స్టేషన్ బస్తీ ఇరవైవ వార్డు నందు బుగ్గవాగు ఉధృతంగా ప్రవహించడం వల్ల దాదాపు నూట యాభై ఇళ్లలో నీరు చేరి నిరాశ్రయులయ్యారు. వారిని గమనించిన స్టేషన్ బస్తీ మసీద్ కమిటీ వారు వారికి మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసి వారి ఆకలి దాహార్తిని తీర్చారు. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే కోరం కనకయ్య వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు పాల్గొన్నారు.
आपका नंबर बोलो, मैं हो जाते थ्री
Four five three.
एक दस।
పెట్టేటప్పుడు ఇటు.
ఇటు కూడా రండి. రండి. కావాలంటే వేసుకోండి.
అన్న రమ్మండి, వస్తాను. శేఖర్ శేఖర్ వస్తా.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज स्टेशन बस्ती इलंदू में बीस यानी ट्वेंटी ट्वेंटी वन वार्ड में आज सुबह बल्कि रात से तेज़ बारिश हो रही थी तो अचानक सुबह से जो है ना पीछे जो नदी बहती है उसमें पानी भर गया, तो पीछे के कुछ हिस्सों में कुछ घरों में पानी तेज़ी के साथ घरों में दाखिल हो गया, जिस वजह से लोग भी बहुत परेशान हुए। और फ़ौरन जो है ना मस्जिद की जानिब से मस्जिद के कुछ नौजवान टीम जो है ना पूरे एरिया का अहाता करके उसका मुहासरा करके किन किन घरों में पानी गया क्या है, देखिए लोगों की परेशानी को जो है ना आसानी करने के लिए दोपहर में मस्जिद की जानिब से खाने का भी इंतज़ाम किया गया। तो आज ये जो गवर्नमेंट स्कूल में मस्जिद की जानिब से मस्जिद के पूरे नौजवानों की जानिब से खाने का इंतज़ाम किया गया, ताकि इस्लाम हमें यही सिखाता है कि और हमारे मज़हब में यही बताया गया कि जो परेशान हैं उनको ये परेशानियों को दूर करना, जो भूखा है उनको खाना खिलाना, ये बहुत ज़्यादा सवाब का काम है। तो इसलिए ये काम किया जा रहा है।
మన ఖమ్మం, మన తెలంగాణ ఆంధ్రలో ఈ భారీ భారీ తుఫాన్ వల్ల ఈ ఖమ్మం జిల్లాకు ఎనలేని నష్టమైంది. ఖమ్మం జిల్లాలో చాలా నష్టం వల్ల ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారు కూడా, ముగ్గురు ముగ్గురు మంత్రులు కూడా ఎనలేని చేసుకుంటా వాళ్ళు సహాయ సహకారాలు చేసుకుంటా ముందుకు వచ్చి చాలా చేస్తారు. అందులో అక్కడ ప్రకాశం ప్రకాష్ నగర్ కాడ అక్కడ వాగులో మన తొమ్మిది మంది కొట్టుకుపోతుంటే సుబాన్ ఖాన్ అనే జేబీసీ డ్రైవర్ ఉంటే తొమ్మిది మంది, నాతోటి పది ఉంటే తొమ్మిది లేకుంటే పది పోతానని చెప్పి ఆయన ప్రాణానికి త్యాగం చేసి ప్రాణాన్ని పణంగా పెట్టి జేసీబీ నుంచి కూడా ఆ సుబాన్ ఖాన్ అనే వ్యక్తి ఒక పది మందిని కాపాడిండు. దాన్ని కూడా మేము చాలా చాలా గర్విస్తున్నాం. హ్యాట్సాప్ మా పార్టీ తరఫున మైనార్టీ కూడా కల్పిస్తున్నాం. ఇంకొకటి, ముస్లిం సోదరులు యూత్ పిల్లగాళ్ళు కూడా ఖమ్మంలో అన్ని మండలాల్లో కూడా ఈ సేవా కార్యక్రమాలు మేము ఉన్నాం మీకు అండగాని వాళ్ళు కూడా వాళ్ళందరికీ టిఫిన్లు, అన్నాలు, వాళ్ళ బట్టలు అన్నీ వాళ్ళు ముస్లిం పిల్లగాళ్ళు కూడా, జమాత్ వాళ్ళు కూడా, ఈ తబ్లీగ్ వాళ్ళు కూడా చేస్తారు. వారికి చాలా ధన్యవాదాలు. ఇంకొకటి నేను అనేది, కరోనా టైంలో కూడా ఆ టైంలో విపత్కర పరిస్థితుల్లో అప్పుడు అన్నకు తమ్ముడు కాదు, తమ్ముడికి అన్న కాదు, అమ్మకు తల్లి కాదు, తల్లికి అమ్మ కాదు, అసలు టైంలో కూడా ఎవరు రాని పరిస్థితిలో మా స్టేషన్ బస్సులో ఈ యూత్ పిల్లగాళ్ళు, ముస్లిం పిల్లగాళ్ళు వాళ్ళు చనిపోయినా కూడా కుల మత భేదాలు లేకుండా వాళ్ళకి స్నానాలు చేసి వాళ్ళ ఇళ్ళలో పోయి అన్నాలు ఇచ్చి వాళ్ళకు అన్ని చేసి చేసినట్టు మా స్టేషన్ బస్తీ యూత్ మస్జిద్ పిల్లగాళ్ళు కూడా చాలా కాంగ్రెస్ మా కాంగ్రెస్ పార్టీ నుంచి వాళ్లకు చాలా కాంగ్రెస్ ధన్యవాదాలు చెప్తున్నా. మేము ఏమున్నా మనం బతుకుతున్నామని కాదు, మనం బతుకు మంచిగా బతుకుతున్నాం కాదు, వేరేటోళ్ళని ఆపద చూడాలి, వేరే ఆకలి చూడాలి. సర్కారు ద్వారా మొహమ్మద్ సల్లల్లాహు సల్లం గారు ఒకటే మాట చెప్పారు, ఏమని? ఎవరైనా ఆకలికి అలమటిస్తుంటే, ఎవరైనా బాధ అనిపిస్తే, ఎవరింట్లైనా వాళ్ళ ఆపద ఉంటే ముందు పోయి కాపాడడం అది బాధ్యత. అదొక్కటి. ఇక్కడ కుల మతాలు స్టేషన్ బస్సు లేకుండా మా ముస్లిం పిల్లగాళ్ళు అందరు, హిందూ పిల్లగాళ్ళు అందరూ అన్నదమ్ముల్లాగా ఏ పండుగ వచ్చినా, గణేష్ పండుగ వచ్చినా, రంజాన్ వచ్చినా అందరూ అన ఐక్యతగా కలిసి చేస్తున్నారు. దీనికన్నా సంతోషం మాకు కావాల్సింది ఏముంది? దీన్ని
నమస్కారం.
గత వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకి స్టేషన్ బస్తీ నూట యాభై ఇల్లు ఇట్లా ఇళ్లలో నీళ్ళు రావడం జరిగింది. రా అందరు కలిసి మన ముస్లిం పెద్దలందరూ కలిసి ఈరోజు మన వార్డులో మన మౌల్ సాబ్ గారు మేము మేము అందరు మేమందరం ఆధ్వర్యంలో అన్న అక్క మేము మేము భోజనాలు పెడతాం అక్క అంటే సరే సంతోషం సార్ అని చెప్పేసి మేము మాకు చాలా సంతోషం అనిపించింది. మన వార్డు పిల్లలు, మన ముస్లిం పిల్లలు అందరూ కూడా సహకరించారు. ఈ వార్డులో మేము ఏదైనా మాకు కులమత భేదాలు లేకుండా అందరూ కూడా హిందూ ముస్లిం బాయ్ బాయ్ లాగా ఉన్నాము. ఏ వేరే కులం అది ఇది అనేసి ఎవరు కూడా మమ్మల్ని విమర్శించకుండా మమ్మల్ని చాలా ఒక ఎంతో ఒక ఆప్యాయతగా మేము మా నన్ను నా నా విషయంకి వచ్చేసరికి అయితే నాకు ముస్లిం సోదరులు అందరూ అసలు దైవంతో సమానంగా చూసి నన్ను చాలా చాలా అంద వాళ్ళకి రుణపడి ధన్య అందరికీ ధన్యవాదాలు.
ఇంకా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.